సభ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరులు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి నాతో పాటు పోటీ చేసినటువంటి మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ అజరుద్దీన్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులుగా పనిచేసినటువంటి మిత్రులు కుసుమ్ కుమార్ గారు, అట్లాగే జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి ఆరు డివిజన్ కమిటీ అధ్యక్షులందరికీ, అట్లాగే మిగతా మిత్రులు అబ్దుల్ ఫహీం గారికి, సిఎన్ రెడ్డి గారికి, భవానీ శంకర్ గారికి, ఉపేందర్ రెడ్డి గారికి, ప్రీతి గారికి, అసదుద్దీన్ గారికి, ఇక్బాల్ గారికి, అబ్దుల్ ఫహీం గారికి, స్వామి గారికి, ఫిరోజ్ భాయ్ గారికి, మనోజ్ గారికి, యూత్ కాంగ్రెస్ లీడర్స్ వీరంతా, మిగతా అనుబంధ సంఘాల అధ్యక్షులందరికీ, వివిధ డివిజన్ల నుంచి ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి బూత్ కమిటీ అధ్యక్షులకి, అనేక సంవత్సరాలుగా ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం రాకపోయినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో జెండాను మోస్తూ పోటీ చేసే ప్రతి అభ్యర్థిని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తున్న మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమం కేవలం జూబ్లీహిల్స్ శాసనసభలో ఉన్నటువంటి డివిజన్ కమిటీ నాయకులు, బూత్ కమిటీ నాయకులు, ముఖ్యమైన నాయకులు ఉంటే వారితో మాట్లాడటం కోసం మాత్రమే ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఇది. ఈ సమావేశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం నలుగురు చేతుల్లో బందీ అయి నలిగిపోతూ ఉంటే ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ అధినాయకురాలు సోనియా గాంధీ గారు ఏర్పాటు చేసి మనందరికీ ఇస్తే, మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్, ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కలిసి ఈ రాష్ట్ర సంపదను దోపిడీ చేయటమే కాదు, స్వేచ్ఛ లేకుండా, స్వాతంత్రం లేకుండా, మాట్లాడే హక్కు కూడా లేకుండా ఒక నియంతృత్వ పోకడతో ఒక రాజులాగా పాలన చేస్తూ ఉంటే, తెలంగాణ ప్రజల కన్న కలలు నిజం చేయటం కోసం కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేతుల్లోంచి తెలంగాణను విముక్తి చేయటం కోసం పెద్ద ఎత్తున ప్రజానికానికి ఒక పిలుపిచ్చి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పాదయాత్ర చేయటమే కాదు, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని వస్తాం, ఈ రాష్ట్ర సంపదనంతా ప్రజలకే పంచుదాం, తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం స్వతంత్రంగా బతకాలి, తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఆత్మగౌరవంతో బతకాలి అని చెప్పి మనమందరం పిలిపిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీని బంగాళాఖాతంలో పడేసి ఇందిరమ్మ రాజ్యాన్ని ఈరోజు రాష్ట్రంలో ఏర్పాటు చేసి ప్రజలకి మేలు చేయాలని చెప్పి ప్రజలందరూ మనల్ని గెలిపించి దీవించి ఇక్కడ పంపించారు. సరే, కొన్ని శాసనసభ నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఓటమి చెంది ఉండొచ్చు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేది సహజం. కానీ అంతిమంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం ఇచ్చినటువంటి తీర్పు మార్పు కోరుకున్నారు. ఆ మార్పు కూడా స్వేచ్ఛ కావాలని కోరుకున్నారు, మాట్లాడే హక్కు కావాలని కోరుకున్నారు, సంపదంతా ప్రజలకే పంచాలని కోరుకున్నారు. అలా కోరుకున్నటువంటి వారందరికీ ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా మాటిస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం తరఫు నుంచి ప్రజలకి ఏ వాగ్దానాలు అయితే చేసి వచ్చామో వాటన్నిటినీ నిజం చేస్తాం, ప్రజల కలల్ని వాస్తవ రూపంలో తీసుకొని వస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు జంట నగరాలు. ఈ జంట నగరాల్ని హైదరాబాద్గా పిలుచుకుంటాం మనం. హైదరాబాద్ ఏక్ షాన్ హై, తెలంగాణ రాష్ట్రానికి ఒక గర్వకారణం ఇది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల ప్రజలు వచ్చి ఇక్కడ నివాసం ఉంటారు. అనేక మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. అనేక మంది ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యి సెటిలర్స్గా ఉపాధి పొందుతూ ఉంటారు. అందరినీ కూడా కడుపులో పెట్టుకొని అందరినీ సమానంగా చూసేదే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం యొక్క ఆలోచన. కావాలని కొద్దిమంది ప్రాంతాల పేరు మీదనో, లేకపోతే మతాల పేరు మీదనో, లేకపోతే ఇంకో దాని పేరు మీదనో ప్రజల్ని రెచ్చగొట్టి ఇక్కడ law and order problem create చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోవటానికి ఇందిరమ్మ ప్రభుత్వం సిద్ధంగా లేదు. మాకున్నటువంటి ప్రధానమైన లక్ష్యం, ఆలోచన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, సంతోషంగా బతికేటట్టుగా ఉండాల్సినటువంటి వాతావరణాన్ని కల్పించడమే మా అందరి ముందున్నటువంటి లక్ష్యం. యా గుండాగర్ది నై చల్తా ఇధర్, నై చలేగా. పొరపాట్లు ఎవరైనా మా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చని ఏమైనా ప్రయత్నం చేస్తే ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడటానికి పోలీసు యంత్రాంగం, మిగతా యంత్రాంగాల్ని ప్రభుత్వ పరంగా వ్యవస్థీకృతం చేసి పెట్టాం. పొరపాటున ఎవరైనా బలహీనుడు కదా, వీడి వెనక ఎవరు లేరు కదా, ఈ కుటుంబం మీద దాడి చేస్తే అడిగేవాళ్ళు లేదు కదా అనుకుంటే చాలా పొరపాటు. ప్రతి పౌరుడికి రక్షణ కల్పించడమే మా అందరి ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. పొరపాటున ఆ రక్షణకు సంబంధించిన కార్యక్రమంలో కొద్దిగా మీరు మితిమీరినా ఏ రకంగా చర్యలు తీసుకోవాలో చట్టపరంగా పాలనలో అనుభవం ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంగా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించం. మొన్ననే పెట్టినటువంటి కేబినెట్ సమావేశాలు కూడా చాలా స్పష్టంగా చెప్పాం. హైదరాబాద్ నగరం అందమైన నగరంగా ప్రపంచవ్యాప్తంగా మనమంతా మనం తయారు చేసి పెట్టిన నగరం. ఏడు ఉన్నటువంటి వ్యవస్థలన్నీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏడు ఉన్నటువంటి హౌసింగ్ బోర్డ్ కాలనీస్ అన్నీ కట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినాయి. ఏడు తీసుకొచ్చిన పారిశ్రామిక వాడలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏడ పెట్టిన యూనివర్సిటీస్ అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏడ పెట్టినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. అది బీహెచ్ఎల్ కావచ్చు, బీడీఎల్ కావచ్చు, ఈసీఎల్ కావచ్చు, రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే.
ఇక్కడ కట్టిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. మనం హైదరాబాద్ చుట్టూ కట్టిన ఔటర్ రింగ్ రోడ్ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఈడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఐఐటిని పెట్టింది కాంగ్రెస్ పార్టీనే. ట్రిపుల్ ఐటీస్ పెట్టింది కూడా మన ప్రభుత్వాలే. హైదరాబాద్కి మంచినీళ్ళు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. హైదరాబాద్లో ఇవాళ కరెంట్ వెలుగుతూ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. హైదరాబాద్లో బళ్ళు పెట్టినా, ఆసుపత్రులు పెట్టినా, రోడ్లు వేసినా, ఏమి చేసినా అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల ద్వారా మాత్రమే వచ్చినాయి తప్ప పదేళ్లుగా పాలించిన టీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఒక్క సంస్థను కానీ వ్యవస్థను కానీ హైదరాబాద్ నగరంలో నిర్మించింది లేకపోగా మనం సృష్టించిన ఆస్తులను అమ్ముకొని బతికారు వాళ్ళు. మనం ఆస్తులు సృష్టిస్తే వాళ్ళ అమ్మకానికి పెట్టారు. నేను చెప్పాం, మేము ఆస్తులు సృష్టిస్తాం, సంపదను సృష్టిస్తాం, ఆ సృష్టించిన సంపదతో ప్రజలకు పంచుతామని చెప్పాం. ఆరు గ్యారంటీలు ప్రకటించాం. ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో మేమందరం శాసనసభలో ఇలా ప్రమాణం స్వీకారం చేశామో లేదో, కేవలం రెండు గంటల వ్యవధిలోనే రెండు గ్యారంటీలను అమలు చేసి చూపించాం. ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరినీ కూడా మహాలక్ష్మిలాగా మనం పూజిస్తాం. మన సమాజం ప్రతి మహిళ ఈ రాష్ట్రంలో ఎక్కడ పోవాలన్నా ప్రయాణం చేసే ఆర్టీసీ బస్సు ఉచితంగా అని చెప్పి మనం గ్యారంటీ ప్రకటించాం. ప్రకటించిన గ్యారంటీని రాష్ట్రంలో అమలు చేసి చూపించాం. దాదాపు పదిన్నర కోట్ల ఫ్రీ టికెట్లు ఇప్పటికే రాష్ట్రంలో మహిళలంతా తిరిగారు బస్సులు ఉచితంగా. ఆరోగ్యశ్రీ పథకం గురించి చెప్పాం. పేదవాడు వైద్యం చేయించుకోవటానికి కావలసిన శక్తి లేకపోతే వాడికి ఉన్న ఇల్లు పుస్తలో అమ్ముకొని ఇంట్లో బిడ్డలను బతికించుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత బతికిన తర్వాత బతికినంత కాలం ఇల్లు లేకుండా బతికే దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నారు. అటువంటి పరిస్థితి రాకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల వరకు పెంచాం. మేము వచ్చిన రెండు గంటల్లోనే రాష్ట్రంలో అమలు కూడా చేశాం. ఇది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత. పదేళ్లు పాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఈరోజు అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇంటికో ఉద్యోగం ఇస్తాం, ఊరికో బడి కడతాం, మండలానికో మూడు ఎల్కేజీ టు పీజీ వరకు రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతామని చెప్పినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, మూడు ఎకరాల భూ పంపిణీ చేస్తామని చెప్పిన టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లైనా చేయకపోగా పదేళ్లు చేయనటువంటి వాళ్ళు మేము పట్టుమని రెండు నెలలు కూడా కాలేదు, కాంగ్రెస్ వాళ్ళు అది చేయలేదు ఇది చేయలేదు. సిగ్గుందా మీకు? బుద్ధుందా మీకు?
పాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేశారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ రాష్ట్రానికి వెలుగులు నింపాల్సిన కరెంటు వ్యవస్థని లక్ష కోట్ల పైబడి అప్పుల్లో నింపారు. ఏడ చూసినా దోపిడే, ఏది చూసినా అప్పే. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి కాదు, పుట్టబోయే బిడ్డలను కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చారు ఈ రాష్ట్రం పైన. ఎడుబైన ఈ డబ్బంతా అంటే దోపిడీ అయిపోయింది. లెక్కలతో సహా ప్రజలకు బయట పెడతాం, మీ వాస్తవ రూపం ఏంటో తెలియజెప్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, హైదరాబాద్ నగరం గురించి సమీక్ష చేస్తూ కేబినెట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా కేబినెట్ మంత్రులు అందరూ కలిసి ఒక నిర్ణయం చేశారు. హైదరాబాద్ నగరం ఆనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్మించినటువంటి నగరం హైటెక్ సిటీ దగ్గర నుంచి మొదలు పెడితే దీన్ని కాపాడుకోవటం కాదు, భవిష్యత్ తరాలకి అద్భుతమైన అందమైన నగరంగా అందించాల్సిన బాధ్యత కూడా మంది అని చెప్పాం. అందులో భాగంగా మనం గతంలో చూసాం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొద్దిగా వర్షం వస్తేనే బజార్లన్నీ మునిగిపోయి భవనాలన్నీ మొదటంతస్తుగా నిండిపోతే హైదరాబాద్కి దిక్కు లేదు, వరదల్లో మునిగిపోయిందని చెప్పి ప్రపంచం అంతా మాట్లాడుకున్నటువంటి దుస్థితి చూశాం. అటువంటి పరిస్థితి రాకుండా భవిష్యత్తులో ఉండటం కోసం హైదరాబాద్లో ఉన్న నాలాలన్నీ విస్తరించి ఓపెన్ చేసి ఫ్రీగా డ్రైనేజ్ వ్యవస్థ సరఫరా జరిగేటట్టుగా చేయాలని ఒక ప్రణాళిక తయారు చేస్తూ ఉంది ప్రభుత్వం. అంతేకాదు, హైదరాబాద్ నగరానికి తలమానికంగా ఉన్నటువంటి మూసీ నదిని అందమైన నదిగా తీర్చిదిద్దడమే కాదు, దాన్ని బాగు చేసి దాని చుట్టూ పార్కులు తయారు చేసి పర్యాటక కేంద్రంగా మార్చి హైదరాబాద్కి అందాన్ని తీసుకురావటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. హైదరాబాద్ నగరం అంటే ఈడున్నటువంటి తల్లిదండ్రులు ధైర్యంగా తన బిడ్డలను బడికి పంపించి, కళాశాల పంపించి చదివించుకునేటువంటి పరిస్థితి ఉండేటట్టుగా మనం చూడాల్సిన బాధ్యత మన పైన ఉందని ఆలోచన చేశాం. ఇప్పుడే సోదరులు చెప్పారు అజరుద్దీన్ గారు, హైదరాబాద్లో గుండాగర్దీ ఎక్కువైపోయింది, దాంతోపాటు డ్రగ్స్ కూడా ఎక్కువైపోయిందని చెప్పాం. చాలా స్పష్టంగా కేబినెట్ సమావేశాల నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మంత్రి మండలి చాలా స్పష్టంగా చెప్పింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, డ్రగ్స్ అనేది రాష్ట్రంలో ఎక్కడా ఎంటర్ కావటానికి వీల్లేదు. ఎక్కడ డ్రగ్స్ వాడినా అత్యంత కఠినంగా రాష్ట్ర ప్రభుత్వం నియంత్రిస్తుంది, చర్యలు తీసుకుంటుందని కూడా చెప్పాం. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ధైర్యంగా తన బిడ్డలకు ఎటువంటి అపాయం లేదు, ఇబ్బంది లేదు అనేటువంటి నమ్మకం కలిగించేటట్టుగా హైదరాబాద్ నగరం డ్రగ్స్ ఫ్రీ నగరంగా మార్చడమే మా అందరి ముందున్నటువంటి లక్ష్యం.
ఎవరో కొద్దిమంది పెద్దవాళ్ళ కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం ఈ పబ్బుల్లో ఇతర కార్యకలాపాలు జరిగే దగ్గర డ్రగ్స్ ఇష్టానుసారంగా అమ్ముకునేటువంటి పరిస్థితి గతంలో ఉండేటట్టుగా ఇప్పుడు ఉండదు. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇక్కడ సంక్షేమ రాజ్యమే ఉంటుంది. ప్రజల అభివృద్ధి ఆలోచన బాగు కోసం ఆలోచన చేస్తాం తప్ప ప్రజల వ్యాపకాల్లో, ప్రజల జీవితాల్లో అడ్డంగా పెట్టి వ్యాపారం చేసుకునేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉండదని చాలా స్పష్టంగా చెప్పడానికి ఇక్కడికి వచ్చాం. ఈ జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. చాలా సమస్యలు చెప్తా ఉన్నారు. అక్కడక్కడ డ్రైనేజ్ సమస్యలు కానీ, ఓపెన్ నాలా సంబంధించి కానీ, లేకపోతే ఇతరత్ర లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి కానీ, ఇతరత్ర సమస్యలు చెప్పిన ప్రతి సమస్యని అడ్రస్ చేస్తాం. ప్రజలకు జవాబుదారితనంగా ఇక్కడ ఉండేటట్టుగా వ్యవస్థలను తయారు చేస్తాం. ఏమన్నా ప్రతి ప్రభుత్వ వ్యవస్థ ప్రతి ప్రభుత్వ వ్యవస్థ అది జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గర నుంచి మొదలు పెడితే, ప్రతి పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న పోలీస్ వారికి కూడా, లేకపోతే రెవెన్యూ వ్యవస్థ కానీ, సరఫరా వ్యవస్థ కానీ, పౌర సరఫరాల వ్యవస్థ కానీ, వైద్య విధానం కానీ, అన్నీ కూడా ప్రతి పౌరుడు ఈ వ్యవస్థలన్నీ నా కోసమే పెట్టారు, నా కోసం ఈ పని చేస్తాయనే నమ్మకం కలిగించే స్థాయిలో ఇక్కడ వ్యవస్థలన్నింటినీ పనిచేపిస్తాం, ప్రజలకే జవాబుదారితనంగా ఉంచేటట్టుగా చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. మిత్రుడు అజరుద్దీన్ గారు చెప్తా ఉన్నాను, ఈ ప్రాంతంలో ఎక్కడ ప్రజలకు సంబంధించిన ఏ సమస్యలున్నా మీరు ఇక్కడ పోటీ చేసిన అభ్యర్థిగా ఆ ప్రజలకు సంబంధించిన సమస్య ప్రతి సమస్యని డివిజన్ వారీగా ఉన్న సమస్యలు తయారు చేసుకొని ఆ సమస్యలు తీసుకొని రండి. మీరు ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసే బాధ్యత మాదని కూడా చెప్తా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, డ్రగ్స్ ప్రాబ్లం కానీ, లేకపోతే డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, పార్కుల సమస్య కానీ, ఆక్రమణ సమస్య కానీ, ఇంకే ఇతర సమస్య ఉన్నా సరే తీసుకొని రండి, చేస్తామని చెప్తా ఉన్నాం. దేవాలయాలకు సంబంధించి కూడా ఏమైనా ఎండోమెంట్స్ ఉంటే ఎండోమెంట్స్ కమిటీల నిర్మాణం గురించి కానీ వాటన్నిటిని కూడా చేసి మీరు లిస్టు తయారు చేసి తీసుకొని రండి. వాటన్నిటిని కూడా ప్రజల అవసరం తీర్చేటట్టుగా వాటన్నిటిని పనిచేపించే కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి కూడా అజరుద్దీన్ గారికి చెప్తా ఉన్నాను. కానీ నేను మీ అందరికి కూడా ఒక బాధ్యత, ఒక మాట కూడా అడుగుతా ఉన్నాను. ఇక్కడ దాదాపు ఏడు డివిజన్స్ ఉన్నాయి, మూడు వందల ఇరవై తొమ్మిది బూత్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ప్రతి డివిజన్కి ఒక కమిటీ అధ్యక్షుడు ఉండాలి, అధ్యక్షుడితో పాటు కమిటీ కూడా ఉండాలి, పది మంది తగ్గకుండా.
ప్రతి డివిజన్లో అనుబంధ సంఘాలకు సంబంధించిన కమిటీలు కూడా ఉండాలి. మహిళా కమిటీ ఉండాలి, ఎస్సీ కమిటీ ఉండాలి, బీసీ కమిటీ ఉండాలి, యూత్ కాంగ్రెస్ కమిటీ ఉండాలి, ఎన్ఎస్ఏ కమిటీ ఉండాలి, సేవాదళ కమిటీ ఉండాలి, ఐఎన్టీయూసీ కమిటీ ఉండాలి, అనార్గనైజ్ సెక్టర్ కమిటీ ఉండాలి, ఇంటలెక్చువల్ సెల్ కమిటీ కూడా ఉండాలి. ఈ అన్ని కమిటీలు ప్రతి డివిజన్లో నియమించాల్సిందే. అలాగే బూత్ కమిటీలు ఉండాలి. ప్రతి బూత్కి ఒక ప్రెసిడెంట్ ఉండాలి, ఆ బూత్ కమిటీలో సభ్యులు కూడా ఉండాలి. మనందరం ఇందాక మాట్లాడుతూ ఉన్నారు, బిఎల్ఓస్ వల్ల మనకు నష్టం జరిగింది. బిఎల్ఎస్ వల్ల నష్టం జరిగి ఉండొచ్చు, కరెక్టే. కానీ బిఎల్ఎస్ ఏం చేశారు? మనం నియమించుకోవాల్సిన నియమించుకోవాల్సిన బిఎల్ఎస్ ఎక్కడ పోయారు? ఆ కమిటీ ఎక్కడ పోయింది? ఎప్పటికప్పుడు ఆ కమిటీ బిఎల్ఎస్ వాళ్ళ బిఎల్ఓస్ తప్పు చేస్తే దానికి సంబంధించిన సమాచారాన్ని తగు రీతిలో ఎన్నికల కమిషన్ సబ్మిట్ చేసి దానిపైన మార్పులు చేయించుకోవాల్సిన బాధ్యత బిఎల్ఎస్, మన బూత్ కమిటీ సభ్యులు. ఆ కమిటీలు లేవు మనకి, అందుకోసం బిఎల్ఓస్ అడ్డగోలుగా చేసుకోగలిగారు. అందుకే మిత్రులారా, నేను చెప్తా ఉన్నాను, మీ అన్ మీరు చెప్పిన అన్ని పనులు ప్రజలకు సంబంధించి, ప్రజల అభివృద్ధికి సంబంధించిన అన్ని పనులు చేయడానికి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. అలా బలోపేతం చేయాలంటే ఈ కమిటీలన్నింటినీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు నియమించుకోవాల్సిన పని కూడా ఉంది. మీరు నియమించి మీరు వారధుల్లాగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇతర హామీలు కానీ ప్రజల దగ్గర చేర్చే కార్యక్రమాన్ని మీరు చేపట్టండి అని చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. నా నమ్మకం ఉంది, అందరిని చూసిన తర్వాత నాకు నమ్మకం కలుగుతోంది. జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ కమిటీలన్నీ, అంజన్ మన అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీలన్నీ, ఇక్కడ పోటీ చేసిన ఈ శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అజారుద్దీన్ గారి నాయకత్వంలో, వీళ్ళిద్దరి నాయకత్వంలో ఈ రెండు కంప్లీట్గా పూర్తి చేసి రెండో తారీఖు లోపల ఈ కమిటీలన్నీ నాకు సబ్మిట్ చేయాలని కూడా నేను ఈ సభాముఖంగానే వీరిద్దరికి చెప్తా ఉన్నాను. రాతపూర్వకంగా పేరు, నెంబరు, అడ్రస్తో సహా. మళ్ళీ వీళ్ళందరితో కలిపి వీరందరితో కలిపి ఈ కమిటీలందరితో కలిపి మళ్ళీ మొదటి వారంలో నేను భారీగా వీళ్ళందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాను. డివిజన్ వారీగా డివిజన్ కమిటీలు, బూత్ కమిటీలతో కూర్చొని వారికి ఉన్న సమస్యలు తీసుకుంటాం. అట్లా ఏడు డివిజన్లు కూడా నేను సపరేట్గా కూర్చొని వాటన్నిటిని తీసుకుని వాటి పరిష్కారం కూడా చేస్తానని కూడా మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను. చెప్పండి, ప్రతి డివిజన్లో తిరగండి, ధైర్యంగా తిరగండి, ధైర్యంగా చెప్పండి. ఈరోజు ప్రజల ప్రభుత్వం ఉంది ఇక్కడ, మన ప్రభుత్వం ఉంది ఇక్కడ, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
సంతోషంగా ధైర్యంగా బతకండి. ఇది ప్రజాప్రభుత్వం, దొరల ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పండి. దొరతనంతోనో లేకపోతే దాదాగిరితోనో ఎవరో దాడులు చేయటానికి వస్తే ఇక చెల్లదో, వాళ్ళకి మార్గము, దారి, వాళ్ళ స్థానం ఎక్కడో కూడా చూపిస్తామని కూడా చెప్పండి. మీరు చెప్పి ప్రజల కోసం పనిచేయండి. మనం పనిచేసి రేపు జరగబోయేటువంటి లోక్సభ స్థానాల్లో ఎన్నికల్లో ఈ జూబ్లీ శాసనసభ స్థానం నుంచి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు పోటీ చేసినా చేయి గుర్తుపైన అత్యధిక మెజార్టీతో ఇక్కడి నుంచి ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత కూడా మనందరం తీసుకుందాం. మీతో పాటు నేను కూడా ఉంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. కానీ చేయాల్సిన పని బాధ్యత మాత్రం మనందరిదని మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఏ సమస్య అయినా ఎప్పుడైనా నా దృష్టికి తీసుకొని రావచ్చు. హైదరాబాద్, సికింద్రాబాద్లో ఏ సమస్యలున్నా వాటిని పరిష్కారం చేయడం కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. అదంతా తెలిసినటువంటి వాడు, ఇది మనందరి బాధ్యత. మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, క్లీన్ అండ్ గ్రీన్ జూబ్లీహిల్స్ అనేది అసలు రాష్ట్రంలోనే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటే చాలా పెద్ద పేరు. అటువంటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో క్లీన్ అండ్ గ్రీన్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తామని చెప్పండి. క్లీన్ అండ్ గ్రీన్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తామని చెప్పండి. హైదరాబాద్ మనది, మనందరిది. హైదరాబాద్ మనది, మనందరిది. ఇక్కడ సెటిలర్స్ ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. అందరినీ కాపాడి కడుపులో పెట్టుకొని ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా మనదే అని చెప్పండి. ఇక్కడ డ్రగ్స్ అనే దానికి స్థానమే లేదని చెప్పండి. నేను చాలా స్పష్టంగా మరొకసారి చెప్తాను, డ్రగ్స్ అనే దానికి ఇక్కడ స్థానమే లేదని చెప్పండి. నిరభ్యంతరంగా తల్లిదండ్రులు సంతోషంగా ఉండేటట్టుగా వాతావరణం కల్పిస్తామని చెప్పండి. ప్రజలకు హామీ ఇవ్వండి, నమ్మకం కలిగించండి. పాలన మనం అటువంటి పాలన అందిద్దామని కూడా చెప్పండి అని చెప్పి నేను మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, అతి తక్కువ సమయంలోనే అతి తక్కువ సమయం నేను నిన్న సాయంత్రమే చెప్తే అజరుద్దీన్ గారు ఇంతమందిని ఇక్కడ తయారు చేసి పిలిచి ఈ సమావేశం పెట్టినందుకు వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఇక్కడ ఆర్గనైజర్స్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. సంతోషం, నమస్కారం. All the best, thank you, నమస్కారం.